Hi friends, welcome back to our channel All in One Dolly. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నా ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. తమ్నేల్ చూడగానే అర్థమైపోయింది కదా, ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్పైసీ అండ్ టేస్టీ కొరమేను చేపల పులుసు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కానీ మీరు ట్రై చేశారంటే వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మన ఫేస్బుక్ పేజ్ ఫ్రెండ్స్, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూసి ఫాలో అయిపోండి. అవుట్పుట్ చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. టేస్ట్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసి మన ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫ్రెండ్స్, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూసి ఫాలో అయిపోండి. ఇంకెందుకు ఆలస్యం, మన వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం ఇక్కడ కొరమేను చేపల ముక్కల్ని బాగా వాష్ చేసుకోవాలి. మీకు ఒక టిప్ కూడా చెప్తాను నేను, వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ చేపలు నీట్గా మనం వాటర్తో వాష్ చేసి తర్వాత మజ్జిగ వేసి వాష్ చేసి మళ్ళీ వాటర్తో వాష్ చేసుకుంటే మనకి నీచు వాసన అనేది ఉండదు. ఇప్పుడు వచ్చేసి మనం చింతపండుని గంట ముందుగానే నానబెట్టి పెట్టుకోవాలి. లేదు మనకి టైం లేదనుకుంటే ఇంకో టిప్ ఏంటంటే కొంచెం వేడి నీళ్ళల్లో చింతపండు వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఉడికిచ్చేసుకోవచ్చు. తర్వాత చల్లారిన తర్వాత మనం యూజ్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లోకి మనం పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా తరగాలి. తర్వాత వచ్చేసి ఉల్లిపాయని పీసెస్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుని మనం ఒక వెజల్ని పెట్టుకోవాలి. దాంట్లోకి కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. చేపల పులుసులో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పట్టిద్ది. ఆయిల్ అనేది యాడ్ చేసుకుని అది బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు యాడ్ చేసుకోండి. ఆవాలు కూడా చిటపట్లాడిన తర్వాత కరివేపాకుని నీట్గా వాష్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకోండి. మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది మనం కరివేపాకు యాడ్ చేస్తే. తర్వాత వచ్చేసి మనం ఆనియన్స్ని కచ్చా పచ్చాగా మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి ఉల్లిపాయ పేస్ట్ని. తర్వాత వచ్చేసి మనం ఇందాక ఆవాలు తర్వాత వచ్చేసి కరివేపాకు యాడ్ చేసుకున్నాం కదా, ఆ రెండు కూడా ఫ్రై అయిన తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా మనకి బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు వచ్చేసి మనం మిక్సీ జార్లో కచ్చాపచ్చ గ్రైండ్ చేసుకున్నటువంటి ఆనియన్ పేస్ట్ అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చేస్తే మనకి గుజ్జు గుజ్జుగా పులుసు బాగా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఈ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్ పేస్ట్ని. మరీ పేస్ట్ లాగా కాకుండా కచ్చా పచ్చాగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత వచ్చేసి మనం గరిటె తీసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఇంకా మన ఛానల్లో వచ్చేసి రొయ్యలు ఇగురు ఎలా చేయాలి, ప్రాన్స్ కర్రీ, తర్వాత వచ్చేసి మటన్ రెసిపీస్, ఇంకా చికెన్ రెసిపీస్, బిర్యానీ రెసిపీస్ ఇలాంటివన్నీ ఉన్నాయి. ఫిష్ రెసిపీస్ కూడా అవి ఖచ్చితంగా మీరు ప్లేలిస్ట్లో ఓపెన్ చేస్తే ఉంటాయి. ఈ వీడియో ఎండింగ్లో నేను ప్లేలిస్ట్ ప్రొవైడ్ చేస్తాను, ఖచ్చితంగా ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంకొక టిప్ వచ్చేసి మనం ఇందులోనే రాక్ సాల్ట్ వేసుకున్నామంటే మనకి ఆనియన్స్ అనేవి తొందరగా ఫ్రై అయిపోతాయి. ఖచ్చితంగా మనం రాక్ సాల్ట్ అనేది చూసి వేసుకోండి. ఇప్పుడు మనకి ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవ్వాలి, పచ్చివాసన మొత్తం పోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయితేనే టేస్ట్ మనకి బాగుంటుంది, టేస్ట్ వచ్చేసి రెసిపీకి. తర్వాత వచ్చేసి కొంచెం పసుపు అనేది కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు మంచి యాంటీబయాటిక్ కదా. ఇప్పుడు వచ్చేసి పసుపు కూడా యాడ్ చేసుకుని ఒకసారి గరిటెతోటి బాగా కలిపేసుకోవాలి.
మీరు ఎప్పుడైనా సరే చేపలు చేసేటప్పుడు వాటర్తో వాష్ చేసుకున్న తర్వాత మజ్జిగతోటి కూడా వాష్ చేసుకుని మళ్ళీ వాటర్తో వాష్ చేసుకుంటే మనకి నీచు వాసన అనేది ఉండదు. చేపలు ఏ చేపలైనా సరే కొరమీను చేపల పులుసు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయిపోతూ ఉన్నాయి, దగ్గరకు వచ్చినాయి. ఇంకొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనం ఇంగ్రీడియంట్ వచ్చేసి కారం అనేది యాడ్ చేసుకోవాలి. కారం అనేది కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటేనే మంచి టేస్ట్గా ఉంటుంది చేపల పులుసు అనేది. మీరు మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి చూసుకుని. ఇప్పుడు వచ్చేసి మనం కారం కూడా యాడ్ చేసుకోవాలి. అంటే ఆ కారం కూడా మనకి ఇక్కడ ఆయిల్లోనే ఫ్రై అయితే మంచిగా బాగుంటుంది టేస్ట్ అనేది. తర్వాత వచ్చేసి మనం నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. బాగుంటుంది టేస్ట్ వచ్చేసి ధనియాల పొడి అనేది యాడ్ చేసుకుంటే. ఇప్పుడు వచ్చేసి మనం ఇందులోకి అప్పటికప్పుడే దంచి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మనం వేసినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ ఆయిల్లోనే ముందుగా ఫ్రై అవ్వాలి, ఫిషెస్ అనేవి వేయకముందే. అప్పుడు మనకి రెసిపీకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఖచ్చితంగా మీరు ఇదే విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి బాగా మిక్స్ చేసుకోండి. అంటే ఇవన్నీ ఆయిల్లోనే ఫ్రై అయిపోవాలి. చూపిస్తున్న విధంగా మిక్స్ చేయండి. ఇంకా మన ఛానల్లో వచ్చేసి మంచి మంచి healthy and tasty snack recipes కూడా ఉంటాయి. ఏ ఫెస్టివల్ అయితే ఆ ఫెస్టివల్కి రిలేటెడ్ ప్రసాదం రెసిపీస్, నైవేద్యం రెసిపీస్ కూడా ఉంటాయి. అవి కూడా ట్రై చేయండి. నేను ఈ వీడియో ఎండింగ్లో ప్లేలిస్ట్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇంకా మన ఛానల్లో వచ్చేసి ఇంట్లోనే బీట్రూట్తో లిప్ బామ్ ఎలా తయారు చేసుకోవాలి, ఆర్గానిక్ బెల్లం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలి, ఇంట్లోనే హోమ్ మేడ్ సోప్స్ ఎలా తయారు చేసుకోవాలి, సింపుల్గా 5 నిమిషాల్లో మనం ఇంట్లోనే సోప్స్ తయారు చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ మీరు ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా అన్నీ తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్నటువంటి కొరమీను చేపలు ఉన్నాయి కదా, ఆ కొరమీను చేపల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అసలు. ఇప్పుడు వచ్చేసి ఒకటి దాని తర్వాత ఒకటి మనం యాడ్ చేసేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఇలా ముందుగానే మనం మసాలాలన్నీ బాగా అలా ఫ్రై చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఈ కొరమీను చేపలు ముక్కలు వేసుకున్నాం కదా, వీటన్నిటిని ఒకసారి ఆ మసాలాలన్నీ వీటికి పట్టేలాగా ఒకసారి గరిటతోటి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడే గరిటతో మిక్స్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం గరిట పెడితే చిదురైపోతుంది కాబట్టి ఫిష్ అనేది ఇప్పుడే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ మసాలాలన్నీ ఒకసారి అలాగా మొత్తం మగ్గిపోవాలి. ఒకసారి ప్లేట్తో క్లోజ్ చేసేసేయండి. క్లోజ్ చేసేసి కాసేపు ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ అలా మగ్గనివ్వండి. తర్వాత వచ్చేసి మనం నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాము. ఇంకా మన ఛానల్లో వచ్చేసి నేతి సున్నుండలు ఎలా తయారు చేసుకోవాలి, అవిసె గింజలు ముద్దలు ఎలా చేయాలి, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి మూతతోటి క్లోజ్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి అలా చేస్తే బాగా చేపలు అనేవి మగ్గిపోతాయి. తర్వాత వచ్చేసి మనం ఆల్రెడీ నానబెట్టుకున్నటువంటి చింతపండు ఉంది కదా, ఇప్పుడు ఈ చింతపండుని బాగా మనం జ్యూస్ అనేది ఎక్స్ట్రాక్ట్ చేయాలి. చింతపండు పులుసుని బాగా మనం చేసి పెట్టుకోవాలి.
చాలా బాగుంటుంది. టైం లేనప్పుడైతే మాత్రం చింతపండు గంట సేపు నానబెట్టుకునే టైం లేకపోతే స్టవ్ ఆన్ చేసేసుకుని వాటర్ పెట్టుకుని ఆ వాటర్లో చింతపండు వేసుకుని కొంచెం వేడి చేసేస్తే మనకి చింతపండు గుజ్జు అనేది తయారైపోతుంది. ఇప్పుడు వచ్చేసి చింతపండు పులుసు మనం మగ్గించుకున్నటువంటి చేపల్లోకి యాడ్ చేసుకోవాలి. చింతపండు పులుసు అనేది చూసి మీ పులుపుకు తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి, ఎంత అవసరమో అంత. తర్వాత వచ్చేసి కొంచెం వాటర్ కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఒకసారి జాగ్రత్తగా కలుపుకోండి, ఎందుకంటే ముక్క అనేది చిదురైపోతుంది కాబట్టి జాగ్రత్తగా కలుపుకొని ఒకసారి మళ్ళీ మూతతోటి మనం క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ పులుసులోకి మనకి ఎంత వాటర్ అయితే అవసరమో అంత చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఇది వచ్చేసి మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి, లో ఫ్లేమ్ కాదు, మీడియం ఫ్లేమ్లో ఉంటే సరిపోతుంది. హై ఫ్లేమ్ మాత్రం పెట్టొద్దు. ఇప్పుడు వచ్చేసి మనకి ఇవి బాగా ఉడికిపోవాలి. చేపల ముక్క అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది టేస్ట్ వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకుని వాష్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుంది మనకి కొత్తిమీర అనేది యాడ్ చేసుకుంటే. ఇప్పుడు వచ్చేసి మనకి లాస్ట్ మినిట్లో కొత్తిమీర యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆ వేడికి అది మగ్గిపోతుంది. ఇంకా మనకి వేడి వేడిగా చాలా నోరూరించే టేస్టీగా ఉండేటువంటి korameenu chepala pulusu అనేది మనకి తయారైపోయింది. ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది చేపల పులుసు అనేది. ఇంకా మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ కూడా మీరు ట్రై చేయండి. ఈ వీడియో ఎండింగ్లో ప్లేలిస్ట్ ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా తర్వాత వచ్చేసి హైప్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.